దిలీపాచారి గారు చూశారు కదా ఈ రగడ, అంటే నిజంగానే 10 ఏళ్ల పాటు telangana ఏది telangana ఆత్మగౌరవ ప్రతీకగా నిలిచిన టీఆర్ఎస్ telangana తెచ్చుకున్న తర్వాత 10 ఏళ్ల పాటు telangana నీళ్లు ఆంధ్ర పాలు చేసిందా? దిలీపాచారి గారు
దక్షిణ telangana నాశనం చేయడంలో
ఇప్పుడు ఇప్పుడు
ఒక్క నిమిషం ఆయన మాట్లాడతారు.
కేసీఆర్.
ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రయోజనాలు లేదనుకుంటే telangana ప్రయోజనాలు, telangana ప్రజల అభివృద్ధి ఆ కాంక్షతోటి పనిచేయలేదండి. ఈ 10 సంవత్సరాలు దురదృష్టం ఏంటంటే ఉద్యమ పార్టీ అని చెప్పుకొని వచ్చిన Telangana TRS party alias BRS party వారు తమ వ్యక్తిగత ఎజెండాను తీసుకొని వచ్చారు. కేవలం వారి కుటుంబ రాజకీయాలు లేదనుకుంటే తమ అవినీతి అక్రమాలు వాళ్ళని తమకు తాము ప్రొజెక్ట్ చేసుకునే విధంగా కార్యక్రమాలను రూపకల్పన చేశారు. కానీ ఎక్కడ కూడా మీరు చూడండి, ఏ ఒక్క వాగ్దానం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విషయాలు కానీ లేదనుకుంటే చెప్పిన విషయాలు కానీ ఏ ఒక్కటన్నా కంప్లీట్ చేసిన పాపాన పోలేదు బీఆర్ఎస్ పార్టీ. ఒక్కటంటే ఒక్కటి. అక్కడ నిధుల గురించి అదేవిధంగా అక్రమంగా నిధులు వాడుకున్నారు, డైవర్ట్ చేసిండ్రు, వాళ్ళకు ఎక్కువగా కమిషన్లు వచ్చే ప్రాజెక్టుల మీద కాన్సన్ట్రేషన్ చేసిండ్రు, ఆ నిధులను అట్లా దుర్వినియోగం చేసిండ్రు.
సారీ దిలీప్ గారు, సారీ ఫర్ ఇంటరప్షన్. ఇందాక విజయ్ కుమార్ గారు అడిగినట్టు కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది కదా, అన్ని క్లియరెన్స్ ఇచ్చింది కదా అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతున్నాం. కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇస్తే ఇప్పుడు నాకు తెలిసినంత వరకు కేంద్రానికి సబ్మిట్ చేసినటువంటి ప్లాన్ వేరే, ఇక్కడ అక్కడ వాస్తవానికి కట్టినటువంటి నిర్మాణం చేసినటువంటి ప్లాన్ వేరే.
ఎస్
అది వాస్తవమా కాదా?
కరెక్ట్. ఎస్ ఏఎస్ రావు గారు, మీరు చెప్పింది చాలా వాస్తవము. అది కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది. మాకు ఇచ్చిన డిజైన్లు, ఇంజనీరింగ్ డిజైన్లు కానీ, డిపిఆర్ రిపోర్ట్ కానీ, లేదనుకుంటే వీళ్ళు అనుమతులు పొందిన ప్రాజెక్టు నిర్మాణం విషయంలో డిజైన్లు కానీ, వాళ్ళు అనుమతులు పొందింది ఒకటి, కన్స్ట్రక్షన్ జరిగింది ఇంకొకటి. కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తప్పుదోవ పట్టించారు. అందుకనేనండి ఇది చాలా పెద్ద ఇష్యూ. వాసుదేవన్ గారు ఏదో చిన్నగా ఏదో జ్యుడిషియల్ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ రాష్ట్ర పరిధి లోపల ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేద్దాము, కంప్లీట్ చేద్దాము అని చెప్పి ఇదంతా మేము ఎందుకు బాధపడుతున్నాం, భయపడుతున్నాం అని అంటే లోపాయికారి ఒప్పందాలు జరుగుతున్నాయండి.
అవును,
వీళ్ళకి చిత్తశుద్ధి లేదు కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు ఎలాగో telangana పైన. కనీసం ఇప్పుడు ఆ పార్టీనికి కర్రగాల్చి వాత పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వస్తే కనీసం వీళ్ళకు ఒక బాధ్యత ఉండాలి కదండి, గురుతరమైన బాధ్యత. ఏం జరిగింది, అక్రమాలు ఏం జరిగినాయి, అవకతవకలు ఏం జరిగినాయి, దాని మీద ఖచ్చితమైన విచారణ జరగాలని ఒక ఆలోచన ఉండాలి కదా. ఇప్పుడు వీరు చేసిన డిజైన్లు, వీరు మోసపూరితమైన డిపిఆర్ ప్రాజెక్టులను సమర్పించి కేంద్రం దగ్గర అక్రమంగా అనుమతులు తీసుకొని వచ్చి తెచ్చిన అనుమతులు ఒకటి, నిర్మాణం చేపెట్టింది ఇంకొక డిజైన్ ప్రకారం చేసి ఏమి కూడా క్వాలిటీ గురించి కూడా చెక్ చేసుకోకుండా అంటే వీరు పునాదుల కానుంచి, టెండర్ల కానుంచి, డిజైన్ల కానుంచి, అనుమతుల కానుంచి అన్ని తప్పుడు విధానాలే అవలంబించారండి. ఇంత పెద్ద ప్రాజెక్టు కట్టేటప్పుడు.
ఇప్పుడు రాష్ట్ర భవిష్యత్తు తాగుబోతు చేతిలో పెడితే ఏ విధంగా జరుగుతుందో పిల్లర్కి ఒక పెగ్గేసుకొని డిజైన్ చేసిండు, ఏ విధంగా జారిపడి నడ్డిబొక్కి ఇరగొట్టుకున్నాడు. ఈరోజు అది mediggada కూడా అదే విధంగా జారిపడి కాలు ఇరిగిపోయినట్టు ఇరిగిపోతుంది అది.